మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కడప జిల్లా బద్వేలు డిపో పరిధిలో ఉన్న శైవ క్షేత్రాలైన శ్రీలంక మల్లేశ్వరాలయం, brahmamgari matam, మల్లెంకొండ నారాయణస్వామి మఠం క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు Badvel R T C depot manager J Srinivasarao తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ పుణ్యక్షేత్రాలకు ఏడవ తేదీ మధ్యాహ్నం నుంచి తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు ప్రత్యేక బస్సులు నడపడం జరుగుతుందన్నారు. లంక మల్లేశ్వరాలయంకు బద్వేలు డిపో నుంచి ఇరవై రెండు బస్సులు, మైదుకూరు డిపో నుంచి పన్నెండు బస్సులు, మల్లెంకొండకు నాలుగు, బ్రహ్మంగారి మఠంకు నాలుగు, పోరుమామిళ్ల నుంచి నారాయణస్వామి మఠం మూడు బస్సులు నడపడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాలని, ఆర్టీసీ సిబ్బందితో భక్తులు సహకరించాలని కోరారు.
బద్వేల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకంతా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా బద్వేల్ డిపో వారు ఈ యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శైవ క్షేత్రాలకు లంకమల కానీ, brahmamgari matam కానీ, మల్లెంకొండ కానీ, పూర్వమావిల నుంచి ఎన్ఎస్ మఠం, భైరవకోన క్షేత్రాలకు కానీ ఈ బస్సులు అనేటివి ఏర్పాటు చేసినాము. ఈ బస్సులు ఏడవ తేదీ మధ్యాహ్నం నుంచి తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు తిరుగుతాయి. ప్రజల రద్దీకి అనుగుణంగా దీనిలోని తిప్పుతాము. అందులో భాగముగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన లంకమలకు బద్వేల్ డిపో నుంచి ఇరవై రెండు బస్సులు, తర్వాత మైదుకూరు డిపో నుంచి పన్నెండు బస్సులు, తర్వాత మల్లెంకొండ క్షేత్రానికి నాలుగు బస్సులు, బ్రహ్మంగారి మఠానికి బద్వేలు నుంచి నాలుగు బస్సులు, తర్వాత పూర్వమావిలి నుంచి ఎన్ఎస్ మఠం అటుపక్క భైరవ కోన ఈ బస్సు ఈ రూట్లో ఒక మూడు బస్సులు తిప్పడం జరుగుతుంది. భక్తాదులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని శైవ క్షేత్రాలను దర్శించి శివుని కృపకు పాత్రలకు కోరుచున్నాము. ఇంకా ఏమన్నా ఈ ఎక్కడ కూడా సమస్యలు రాకుండా ఈ యొక్క బస్సులని ఒక వారం క్రితం నుంచే ముందుగా బాగా మెయింటైన్ చేస్తున్నాము. ఇవన్నీ ఎటువంటి ప్రజలకు అసౌకర్యం కలగకుండా అన్ని అవకాశాలు తీసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క బద్వేలు డిపోలో కానీ, తర్వాత లంగమలలో కానీ ప్రయాణికుల సౌకర్యార్థం టెంట్లు ఏర్పాటు చేసినాము. అలాగే మల్లెంకొండలో కూడా టెంట్లు ఏర్పాటు చేయడం అయినది. ఎవరికైనా ఈ యొక్క దాహార్తి కూడా ఇక్కడ మనము దాహార్తి తీర్చుటకు ఈ యొక్క లంకమలలో కానీ, తర్వాత ఈ యొక్క మన బద్వేలు పట్టణంలో కానీ చర్యలు తీసుకున్నాము. అలాగే ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు కూడా అన్ని సదుపాయాలు ఇటు ఒక వైద్యపరంగా కానీ, తర్వాత తాగునీటి పరంగా కానీ, శానిటేషన్ పరంగా కానీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వర్తించేలా వాళ్ళు కూడా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినారు. కాబట్టి ఈ పర్వదినం సందర్భంగా భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా సర్వీసులు అందిస్తామని లంకమల్ల క్షేత్రంలో అక్కడ ఒక టెంట్ లాంటిది ఏర్పాటు చేశాము. అక్కడ మా బస్సులు ఏదైనా ప్రాబ్లం వస్తే రిపేర్ చేయడానికి అక్కడ ఒక డీజీటీ సిద్ధంగా ఉంచాము. కానీ రావు. కానీ ఏదైనా సిచ్యువేషన్ బట్టి ఏదన్నా జరిగిన యెడల దాని యొక్క చర్యలు తీసుకునే సమత్యం సమయాత్మ సమాయత్తమైనాము. అక్కడ మన స్టాఫ్ ఉంటారు, ప్రతి ఒక్క పాయింట్లో మన స్టాఫ్ ఉంటారు. వాళ్ళు ఈ యొక్క బద్వేలు డిపోతో అనుసంధానమై ఎప్పుడప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ భక్తులు మధ్యాహ్నం పూట తరువాత రాత్రి పూట ఒకటేసారి వస్తారు కాబట్టి దానికి అనుగుణంగా బస్సులు ఈ సంఖ్య కూడా పెంచినాము. చిట్ట చివరి భక్తులు తన గమ్యస్థానం చేరేంత వరకు మేము బాధ్యత తీసుకుంటాము. కావున ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని మీకు సేవ చేసుకునే భాగ్యము ఆర్టీసీ వారికి కల్పిస్తారని కోరుకుంటూ సదా మీ సేవలో బద్వేలు ఆర్టీసీ వారు ఎప్పుడూ ముందుంటారని మీకు తెలియజేసుకుంటూ అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.